నమస్కారం, JP News కు స్వాగతం.
తిరుపతి జిల్లా వెంకటగిరి నియోజకవర్గ వైసీపీ అభ్యర్థిగా నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డిని వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రకటించడంతో వెంకటగిరి రూరల్ మండలం వల్లివేడు గ్రామ వైసీపీ నాయకులు బర్రె రామచంద్రారెడ్డి, వంకాయల మల్లికార్జున ఆధ్వర్యంలో శనివారం సాయంత్రం గ్రామంలో బాణసంచా కాల్చి సంబరాలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నేదురుమల్లి నాయకత్వంలో గత 40 సంవత్సరాలుగా వల్లివేడు పంచాయతీలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయని తెలియజేశారు. తమ గ్రామం మరింత అభివృద్ధి చెందాలంటే నేదురుమల్లి నాయకత్వం అవసరమని, రామ్కుమార్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటామని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
కుమార్ రెడ్డికి టికెట్ ఇవ్వటం మాకు చాలా సంతోషకరమైన విషయము. మేము మా గ్రామంలో ప్రతి ఒక్కరూ కృషి చేసి మేమందరం మేము ఆయనకి సపోర్ట్ చేసి అనేది మేము అందరం కూడా ఆశిస్తున్నాము. ఈరోజు కూడా నేదురుమల్లి కుటుంబం అంటే మాకు చాలా అభిప్రాయం ఉంది. ఈరోజు కూడా మాకు అభిమానం ఉంది. ఏ రోజు ఎన్ని కుటుంబాలు ఏ ఎదురు వచ్చినా, ఇన్ని ఎవరు వచ్చినా, మూడు కుటుంబాలు ఎన్ని వచ్చినా కూడా ఆయనకే మేము ప్రత్యేకంగా చేయాలనుకునేది నిర్ణయం తీసుకున్నాము, చేస్తాం. జై జగన్! జై జగన్! జై జగన్! ఇచ్చింది ఆమె నైన్త్ బెటాలియన్ పెట్టించింది. అన్ని విషయాల్లో కూడా నేదురుమల్లోళ్ళు అంటే మాకు చాలా అభిప్రాయంతో ఉన్నాము. ఈరోజు కూడా ఎప్పుడైనా వాళ్ళకి మేము జీవితాంతం రుణపడి ఉండాలని మా వల్లివేడు గ్రామ ప్రజలందరూ కూడా వాళ్ళకి అభిమానంతో ఉన్నాం. ఇంకా కూడా కొన్ని పట్టాలు ఉన్నాయి. ఆమె కూడా ఎన్నో సహకరించి, ఆయన గారు రామ్ కుమార్ రెడ్డి కూడా మాకు సహకరించి పట్టాలు ఉన్నాయి, ఎన్ని ఇవ్వాలా, కొన్ని బాధలు ఉన్నాయి, కొన్ని మాకు ఇవ్వాలని కూడా ఆయనకి రామ్ కుమార్ రెడ్డికి మనం చేసుకుంటూ
జై రామ్ కుమార్ రెడ్డి.